దుర్గగుడి వద్ద నిర్మిస్తున్న 4 వరుస రహదారిని కృష్ణా పుష్కరాల నాటికి పూర్తి చేస్తామని విజయవాడ ఎంపీ కేశినేని నాని వెల్లడించారు. పైవంతెన పనులు కూడా పూర్తి చేయాలని భావించినా సాంకేతిక సమస్యల వల్ల సాధ్యం కాలేదన్నారు. ఇంద్రకీలాద్రి వద్ద జరుగుతున్న అభివృద్ది పనులను ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న, మేయర్ కోనేరు శ్రీధర్, దుర్గగుడి ఈవో సూర్యకుమారితో కలిసి కేశినేని పరిశీలించారు. రహదారుల విస్తరణ పనుల్ని వేగవంతం చేయాలని సూచించారు. కోట్ల మంది యాత్రికులు పుష్కరాల కోసం వస్తున్నందున ఎలాంటి ఇబ్బందులు లేకుండా రహదారుల విస్తరణ చేపట్టినట్లు తెలిపారు.
ముఖ్యమంత్రి గారు ఒక పవిత్రమైనటువంటి అందాన్ని తీసుకొచ్చే విధంగా కూడా తయారు చేస్తున్నారు. ఖచ్చితంగా long time plan, short time plan, పుష్కరాల లోపు జరిగేటువంటి పనులు పుష్కరాల లోపు చేస్తాం. పుష్కరాల తర్వాత ఇంకా బ్యాలెన్స్ లాంగ్ టైం ప్లాన్ చేసుకుని బ్రహ్మాండంగా తయారు చేస్తాం. ఫ్లైఓవర్ కింద రోడ్డు అవుతుంది. పుష్కరాలకి ఆగస్ట్ 1కి దాని కింద రోడ్డు రెడీ చేస్తాం. పుష్కరాల టైంలో ఆపి మళ్ళీ ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 1 నుంచి మొదలుపెట్టి తర్వాత 6 నెలల్లో ఫ్లైఓవర్ 6 లైన్ ఫ్లైఓవర్ రెడీ అవుతుంది. తొందరగా ఒక రోడ్ లెవెల్ ఇదవుతుంది. అట్లాగే ఫ్లైఓవర్ కూడా తొందరగా కంప్లీట్ చేసుకుంటాం. ముఖ్యమంత్రి గారు దాని మీద చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. ఆయన రోజు రోజువారీగా కూడా మానిటర్ చేస్తున్నారు. ఆయన.